Welcome to Sharada' Corner. శనివారము వినవలసిన సర్వమంగళ రూపుడైన శ్రీనారాయణుని అతి పవిత్రమైన శక్తివంతమైన నారాయణ స్తోత్రాన్ని ఇప్పుడు విందాము. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ, ఘన నీరద సంకాశ కృత కల్మిషనాశన నారాయణ, యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ, పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిదాన నారాయణ, మంజుల గుంజా భాష మాయా మానుష వేష నారాయణ, రాధాధర మధుర మధురసిక రజనీకర కుల తిలక నారాయణ, మురళీగాన వినోద వేదసుత భూపాద నారాయణ, బర్హిణి వర్షాపీడ నట నాటక పని క్రీడా నారాయణ, వారిజాభూషాభరణ రాజీవ రుక్మిణి రమణ నారాయణ, జలరుహదల నిభనేత్ర జగదార్పక నేత్ర సూత్ర నారాయణ, పాతకర నీరజ సంవార కరుణాలయ మాముద్దర నారాయణ, అగుబ అగుభయహంకం సారే కృష్ణ కేశవ కృష్ణ మురారే నారాయణ, ఆటకని బపే ఆటకని బబీతాంబర అభయం కురు మే మావర నారాయణ, దశరథ రాజకుమార దానవ మర సంవార నారాయణ, గోవర్ధనగిరి రమణ గోపీ మానసహరణ నారాయణ, సరయూతీర విహార సజ్జన ఋషి మందార నారాయణ, విశ్వామిత్ర ముకుత్ర వివిధ వివిధ వరానుచరిత్ర నారాయణ, దృజ వజ్రాంకుశపాద ధరణీసుతమోహ నారాయణ, జనకసుతా ప్రతిపాలయ జయ జయ సంస్కృతి లైల నారాయణ, దశరథ కృతి భారత చర చండక వన సంచార నారాయణ, ముష్టిక చానూర సంవార ముని మానవ మానస విహార నారాయణ, వాలి నిగ్రహ శౌర్య వరసుగ్రీవతార్య నారాయణ, మా ముర మురళీకర దీపర పాలయ మా పాలయ శ్రీధర నారాయణ, జలనిధి బంధన ధీర రావణ కంఠ విదార నారాయణ, తాటక మర్దన రామ నటగుణ వివిధ సురామ నారాయణ, గౌతమీ పితృపూజన కరుణాగణ లోకన నారాయణ, సంభ్రమ సీతాహారం సాకేతపుర విహార నారాయణ, అచలోధృత చంచత్సర భక్తానుగ్రహ సస్ర నారాయణ, నై సైగామగ వినోద దక్షిత సుప్రహ్లాద నారాయణ, భారత యదువ ఇతవర శంకర నామామృతాభిలాంతర నారాయణ. ఇది శ్రీ నారాయణ స్తోత్రం సమాప్తం.